సిలువలో ప్రభువారు పలికిన మొదటి మాట మరొకసారి చదువుకుందాము.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నా ప్రియ పరలోకపు తండ్రి, నాయన, ఇదిగో తండ్రి, ఈ యొక్క మంచి శుక్రవారం రోజున ప్రభువా, ఇదిగో ప్రపంచ యావత్తు మానవాళి కొరకై తండ్రి మీరు సిలువ యాగమై ఉంటుండగా నా తండ్రి, నా ప్రాణప్రియుడా, సిలువలో మీరు పలికిన ఏడు ఆణిముత్యములు లాంటి మాటలలో ప్రభువా మొదటి మాట తండ్రి నేను ఇప్పుడు చెప్పనై ఉంటుండగా, సర్వోన్నతుడా, సిలువనాథుడా, నీ సిలువ సువార్తను ప్రకటించుటకు తండ్రి నీ సిలువ శక్తిలో బలము నాకు అనుగ్రహించండి. నీ దాసుడైన నన్ను తండ్రి బలపరచుకున్నట్టుకు సహాయము దయచేయమని, మీ యొక్క మెల్లని చల్లని స్వరమును మా ఎల్లరికి వినిపింప దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
Maranatha. దేవునికి మహిమ కలుగునుగాక. సిలువలో మొట్టమొదటి మాట దేవుడు పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుడి. అంటే దేవుడు సిలువలో చెప్తున్న మాట అంటే ఈ ఏడు మాటలు ఉంటాయండి. దేవ్ ఆ మాటలు చాలు, ఆ మాటలు పట్టుకొని మనం జీవిస్తే చాలు, క్రీస్తు రాజ్యంలోనికి, దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళిపోతాం. అటువంటి మాటలు దేవుడు పలుకున్నా అంటే ఏ విధముగా మనం బ్రతకాలి, ఏ విధముగా మనం నడవాలి, ఏ విధముగా మన జీవన శైలిని మార్చుకోవాలి అన్న మాటలు ఈ యొక్క ఏడు మాటలు కనపడతాయి మనకి. మొదటి మాటగా దేవుడు ఏమంటున్నాడంటే, అంత తప్పు చేస్తున్నా ఐదు కోర్టులు తిప్పి ఆ యొక్క ఐదు న్యాయస్థానాల్లో ఎక్కడా కూడా మనిషి కుమారుడికి, దే యేసు ప్రభు వారికి న్యాయం జరగలేదు. అన్ని చోట్ల అన్యాయం జరిగింది. ఏ తప్పు చేయనటువంటి ప్రభు వారికి అన్యాయమే జరిగింది. కానీ అంత చేసిన ఆ శిలువ కొరడా దెబ్బలు పడినా కూడా, లేకపోతే ఆయన శరీరం అంతా గాయమైనా కూడా, సిలువలో ఆ పంచ గాయాలతో సిలువలో వేలాడుతున్నప్పుడు యేసు అంటున్నాడు మాట, వీరేమి చేయుచున్నారో మీరు ఎరుగరు నాయన. అంటే ఎంత ప్రేమిస్తున్నాడు మనల్ని, ఎంత క్షమాపణ, ఎంత క్షమాపణ, ఎంత క్షమిస్తున్నాడు దేవుడు. వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగురు నాయన, వీరిని క్షమించండి. మనము కూడా క్షమించే హృదయం మనకు కావాలంటున్నాడు అండి. క్షమించాలి, క్షమించాలి, క్షమించాలి అంటున్నాడు.
ఎట్ ఎంతటి పాపినైనా నేను క్షమిస్తానంటున్నాడు దేవుడు అండి. ఏ పాపము చేసినా కూడా నేను క్షమిస్తానంటున్నాడు. నా రక్తంలో ఆ పాపములన్నిటిని తుడిచిపెట్టి వేస్తాను అంటున్నాడు దేవుడు, క్షమిస్తానంటున్నాడు. ఆ చూడండి, యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యాభై మూడవ అధ్యాయం చూడండి, యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదవండి.
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము వివాదించుకొనును.
ఆ ఆ పాలు పంచిపెట్టెదను, ఆ ఆ ఏలయనగా మరణము నొందునట్లు ఆ అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను.
ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతనికి అతిక్రమము చేసి ఎంచబడిన వాడాయెను. అనేకుల పాపము భరించును.
ఆ అనేకుల పాపములు భరించుచు, ఒకరి కాదు ఇద్దరు కాదు కానీ అనేకుల పాపాలు భరిస్తూ ప్రపంచ యావత్తు మానవాళి ఆదాము మొదలుకొని రెండవ రాకడ వరకు ప్రతి ఒక్క మానవుడు చేసిన ప్రతి పాపాన్ని ఆయన సిలువ మీద, ఆ సిలువ మ్రాను మీద భరిస్తూ వ్రేలాడుతూ ఆ యొక్క ఎంతో వేదనతో ఉన్నప్పటికీ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే వీరిని క్షమించు. ఆ పాపమును భరిస్తూ తిరుగుబాటు చేసిన వారి గురించి, అంటే ఆయన ఎందు తిరుగుబాటు చేసిన వారి గురించి, ఆయన ఎందు నేరము మోపిన వారి గురించి, ఏ పాపము చేయలేనటువంటి యేసు ప్రభు వారి మీద నేరము మోపిన వారి మీద చెప్తున్న మాట, వీరిని క్షమించు. అంతే వాడు విజ్ఞాపనము చేస్తున్న వారి తరపున విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు? వీరిని క్షమించు నాయనా, వీరిని క్షమించండి ప్రభువా, వీరిని క్షమించండి తండ్రి అనేసి విజ్ఞాపన ప్రార్థన యేసు ప్రభు వారు మన కోసము చెప్తున్న మాట అండి అది. అంటే ఆ మాటలో ఏముందంటే క్షమించాలి, ఎదుటి వారిని మనము క్షమించాలి. క్షమించడమే కాదు, క్షమాపణ కలిగిన హృదయము కూడా మనలో ఉండాలి. క్షమాపణ కలిగిన హృదయం కూడా మనలో ఉండాలి. క్షమించే హృదయం మనం ఉండాలి. ఇదిగోనా అని ఆ ప్రభువారు మనకు చెప్తున్నాడు అండి. ఇంకొక మాట చెప్తున్నాడు చూడండి, అదే యెషయా గ్రంథములో నలభై మూడవ అధ్యాయములో చూడండి ఒక మాట అంటున్నాడు. నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి అక్కడ.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను
ఆ ఆ నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
ఇదిగో దేవుడు చెప్తున్న మాట, ఇదిగో నువ్వు చే పాపం చేసినావు అనుకుంటున్నావేమో, నేను నీ పాపాన్ని క్షమించున్నాను. ఎందు నిమిత్తం అంటే నీ కోసం నేను సిలువ వేయబడ్డాను. ఆ సిలువలో నీ పాపము నేను ఇక జ్ఞాపకము చేసుకొనను, ఎన్నటికీ నీ పాపాన్ని నేను జ్ఞాపకం చేసుకోనని దేవుడు మన మీద ప్రేమ చూపిస్తున్నాడండి. దేవుడు మనల్ని క్షమిస్తున్నాడు. మొదటగా తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నాడు, వీరు ఏం చేస్తున్నారో వీరికి ఏమి తెలియదు నాయనా, వీరిని క్షమించు నాయనా అని విజ్ఞాపన చేస్తున్నాడు. రెండవదిగా ఏమంటున్నాడంటే నీ పాపాన్ని నేను జ్ఞాపకం చేసుకోను అంటున్నాడండి. ఇక ఇక నుంచి మీరు చేసిన ఏ పాపము కూడా నేను జ్ఞాపకం చేసుకోను, ఇక పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా జీవించు మీరు అంటున్నాడు.
ఆ యొక్క వ్యభిచారపు చేపట్టిన ఆ స్త్రీ పట్టుబడగా అందరూ రాళ్లతో కొట్టి చంపేద్దాము అన్నప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, తన యొక్క ఈ వీటి మీద మీరు వేస్తుంటే, రాళ్ళు వేస్తుంటే ఎవరైతే పాపం చేయకుండా ఉన్నారో వాళ్ళు వేయచ్చు అన్నాడు. కానీ ఎవ్వరు వేయలేదు. కానీ నజరేయుడు యేసు ప్రభు వారు కూడా వేయకుండా ఒక మాట అంటాడు, అమ్మా నీ పాపములు క్షమింపబడ్డాయి, ఇక నుంచి పాపము చేయకుండా బ్రతుకు అంటున్నాడు. ఇదిగో సహోదరి సహోదరుడా, ఈ రోజు దేవుడు చెప్తున్న మాట, నీ పాపములన్నీ కూడా క్షమింపబడ్డాయి, నీ దోషములన్నీ కూడా నేను భరించున్నాను. ఇదిగో ఇక పాపం చేయకుండా బ్రతకు, పాపంలో బ్రతకద్దు, పాపం నుంచి బయటికి రా అని దేవుడు చెప్తాడు. నీ నా రక్తంలో నీ పాపం తుడిచిపెట్టి వేసినా అన్నాడు. దేవుడు నాతో ఒక మాట చెప్పాడు, ఒక మాట అన్నాడు, సిలువ రక్తంలో, నా కల్వరి రక్తంలో ఇదిగో నీ పాపమును కడుక్కో అంటున్నాడు. పాపములో పడద్దు అంటున్నాడు అండి దేవుడు చెప్పిన మాట. పాపములో పడద్దు, పాపము చెయ్యొద్దు, పాపమునకు దాసులు కాకూడదు అన్నాడండి దేవుడు. దేవుడు చెప్పిన మాట, శిలువ రక్తముతో దేవుడు చెప్పిన మాట, పాపము చేయొద్దు, పాపములో పడద్దు, పాపమునకు దాసులు కావద్దు అన్నాడు దేవుడు. అందుకే అంటున్నాడు, నీ పాపాన్ని నేను భరించాను, నీ పాపాన్ని నేను క్షమించాను, ఇక నుంచైనా నువ్వు పాపంలో పడద్దు, పాపము చేయొద్దు, పాపమునకు దాసులు కావద్దు అంటున్నాడు. పాపానికి దాసులు అయితే ఏమైపోతావు అంటే నరకములోనికి పోతావండి. అటువంటి పాపంలో నువ్వు పడిపోకుండా దేవుడు నిన్ను ఈ రోజు ఈ యొక్క శుభ శుక్రవారం రోజే కాదు, ప్రతిరోజు నిన్ను కాపాడుతున్నాడు. ఆ కాపాడుతున్న దేవుడికి నీవు ఏ విధముగా ఉన్నావు? ఆయన సన్నిధిలో నీవు ఏ విధముగా మోకరించి ప్రార్థన చేస్తున్నావు? ఆ సన్నిధిలో నీవు ఇదిగో నేనా నా పాపమును క్షమించు అని యథార్థ హృదయముతో, పశ్చాత్తాప హృదయముతో దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటున్నావా? ఒప్పుకుంటున్న దేవుడు, నువ్వు ఒప్పుకుంటే దేవుడు నీ పాపము క్షమిస్తాను అంటున్నాడు మన దేవుడు. ఎందుకంటే క్షమించే దేవుడు, మన కోసము విజ్ఞాపన చేసే దేవుడు మన దేవుడు. ఆ మాట అంటున్నాడు, అందుకే నేను క్షమిస్తాను, నీ పాపములిక నీ జ్ఞాపకము చేసి కొనను అంటున్నాడు.
జ్ఞాపకం
ఇంకొక మాట అంటున్నాడు చూడండి, ఎంత గొప్ప మాట. యిర్మీయా గ్రంథంలో చూడండి ఒక మాట అంటున్నాడు. యిర్మీయా గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది చూడండి.
నాకు కీర్తి స్తోత్ర మహిమలను కలుగుటకై వారు నాకు జనముగా ఉండునట్లు నేను ఇశ్రాయేలీయుల వంశస్థులందరినీ యూదా వంశస్థులందరినీ నడికట్టు నరుని
ఆ ఆ వారు నాకు ఉమ్ ఆ ఆ నడికట్టు నరుని, ఆ నడికట్టు చూడండి, జాగ్రత్తగా వినండి.
నడుమునకు అంటియున్న రీతిగా
నడికట్టు నరుని నడుమునకు అంటియున్న రీతిగా.
నడుమునకు అంటియున్న రీతిగా నన్ను అంటియుండ చేసితివి గాని
ఆ దేవునికి స్తోత్రం. చూసారా, దేవుడు ఏ విధముగా ఉన్నాడంటే నడికట్టు నరుని, నడికట్టు అంటే ఏంటండి?
నడికట్టు అంటే ఏంటి? ఆ ఆ నడికట్టునకు దేవుడు ఆ నడుమునకు నడికట్టుకు నడుమునకు మధ్యలో ఒక బాల్ ఉంటుందండి. డాక్టర్ గారికి తెలిసే ఉంటుంది. ఆ యొక్క బ్యాక్ బోన్ కి ఆ బ్యాక్ బోన్ కి నడుముకు ఒక మధ్యలో ఒక బాల్ ఉంటుంది. ఆ బాల్ లేకపోతే మనిషి నిలబడలేడు, నడవలేడు. మనిషి నిలబడలేడు, నడవ నడవలేడు అనమాట. అటు ఆ విధముగా దేవుడు ఏమంటున్నాడు అక్కడ? నడికట్టు నరిని నడుముకు అంటి ఉన్న రీతిగా, ఏ విధముగా అయితే మన నడుమునకు ఆ యొక్క నడికొ నడికట్టు అంటుకొని ఉన్నదో ఆ విధముగా యేసు ప్రభు వారు మనల్ని అంటుకట్టుకొని నిలబడి ఉన్నాడండి.
నడుమునకు అంటి ఉన్న రీతిగా.
మన ప్రాణమునకు ఆ యొక్క పాపంలో పడిపోకుండా, లేకపోతే మన ఆత్మ నశించిపోకుండా, లేకపోతే మన ఆత్మ పాతాళంలో బంధింపబడిపోకుండా దేవుడు మనల్ని అంటుకొట్టి అంటుకొ అంటుకట్టుకుని ఉన్నాడు. అంటే ఎంతగా ప్రేమిస్తున్నాడు. మొదటిగా క్షమిస్తానంటున్నాడు, రెండవదిగా పాపము చెయ్యొద్దు, నీ పాపాన్ని నేను క్షమించేశాను అంటున్నాడు, విజ్ఞాపనము చేసి ఉన్నాడు. తర్వాత దేవుడు మనల్ని ఏ విధముగా ప్రేమ చూపిస్తున్నాడు చూడండి. ఎటువంటి ప్రేమ అంటే మన శరీరంలో లీనమైపోయి ఉన్నాడు దేవుడు, మన ఆత్మలో లీనమైపోయి ఉన్నాడు దేవుడు. ఆ విధంగా నడికట్టు అంటుకున్న రీతిగా దేవుడు మనల్ని అంటకట్టుకొని మనల్ని మన ప్రాణాన్ని కాపాడుతున్నాడు. మన శరీరం నశించిపోకుండా, మన ఆత్మ నశించిపోకుండా మనల్ని దేవుడు కాపాడుతున్నాడు అని అందుకే అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు నాయనా, వీరిని క్షమించండి అంటున్నాడు. ఎందుకంటే ఆయన వీరు నేను పట్టుకొని ఉన్నాను నాయనా, వీరి ఆత్మ నేను గట్టిగా పట్టుకొని ఉన్నాను నాయనా, వీరు ఏమాత్రం కూడా విడిచిపెట్టను నాయనా, వీరి ఆత్మలను నా ద్వారా నీ దగ్గర తీసుకొస్తాను నాయనా అని దేవుడు ప్రేమ చూపిస్తున్నాడండి. ఈ రోజున మనము దేవుని సన్నిధిలో ఏ విధముగా ఉన్నామో, ఆయన సన్నిధిలో ఇష్టలుగా ఉన్నామా, లేకపోతే ఆయనను కష్టపెట్టే వారముగా ఉన్నామా? మరలా నీవు సిలువ వేయబడి సిలువ కొడుతున్నావా? ఈ సిలువ జ్ఞా-, ధ్యాన దినాల్లో మీరు ఉన్నారు. ఆ సిలువ జ్ఞానాన్ని నువ్వు అవలంబించుకున్నావా? ఆ సిలువ జ్ఞానంలో నువ్వు ఎదిగినావా? సిలువ జ్ఞానంలో నువ్వు ఎదిగితే ఏ పాపమును చేయవండి. సిలువ ధ్యానంలో నీవు ఉంటే ఏ పాపములో నువ్వు పడిపోవండి, ఏ పాపము కూడా నిన్ను ఏలదండి. అది ఆ సిలువ రక్తములో, యేసు రక్తములో, ఆ రక్-, కార్చిన రక్తంలో నీవు అంటగట్టబడితే ఏ పాపమునకు కూడా నువ్వు దాసుడు కాని దాసురాలు కాలేవు. ఎందుకంటే పాపంలో నువ్వు అంటగట్ట, ఆ యొక్క రక్తంలో నువ్వు అంటగట్టబడి ఉన్నావు అంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను పాపంలో పడిపోకుండా కాచి కాపాడుతాడు. అదే అంటున్నాడు, నేను నిన్ను పట్టుకొని ఉన్నాను, నడికట్టు నడుమునకు ఏ విధముగా పట్టుకొని అంటుకట్టుకొని ఉన్నదో నేను నిన్ను పట్టుకొని నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను కాపాడుతున్నాను. పాపము నుండి, రోగము నుండి, దోషము నుండి, శాపము నుండి, ప్రతి విధమైన కష్టము నుండి దేవుడు మనల్ని కాపాడుతాను అంటున్నాడండి. చూడండి ఇంకేమంటున్నాడు, ఇంకొకటి ఏమంటున్నాడు, పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
క్రీస్తు కూడా
పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదవమ్మా.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఆ తన అడుగులు జాడల యందు ఆ ఆ ఏముంచిపోయాడండి? మాదిరి ఉంచిపోయాడు. ఏంటి ఆ మాదిరి అంటే క్షమించటము, ప్రేమించటము, పాపము చేయకుండా ఉండటము. అది మీకు మాదిరిగా ఉంచిపోయాడు క్రీస్తు ప్రభువారు. ఆ విధంగా మనం జీవించాలి మాదిరిగా. నాలుగవదిగా ఒక మాదిరి అంటే ఒక ద్వారం, ఒక మార్గము చూపించాడు దేవుడు. ఈ విధంగా మీరు బ్రతకండి, ఈ విధంగా మీరు జీవించండి, అప్పుడు నిజముగా దేవునికి మీరు ఇష్టలై ఉంటారు అని. మీరు క్రమం చేస్తున్నప్పుడు, నేను కనిపెడుతున్నప్పుడు దేవుడు ఒక మార్గాన్ని చూపించాడండి, ఒక ద్వారాన్ని చూపించాడు దేవుడు. అంటే ఆ మార్గంలో మీరు నడవండి, నా మార్గంలో మీరు నడవండి అని దేవుడు చూపిస్తున్నాడు. అంటే ఒక మాదిరి కనపరుస్తున్నాడు దేవుడు. మన కోసం ఒక మాదిరి ఉంచాడు, ఒక ద్వారాన్ని మనకు ఉంచాడండి. ఆ ద్వారమే క్రీస్తు ద్వారము, ఆ ద్వారమే పరలోకపు ద్వారము. ఆ ద్వారములో గుండానే మనము, యేసు ప్రభు ద్వారము గుండానే మనము తండ్రి యొద్దకు చేరతామండి. అదే అంటున్నాడు, నా ద్వారానే తప్పితే మరి ఎవరు కూడా తండ్రి యొద్దకు చేరని అంటున్నాడు కదా. ఆ ఏ విధముగా ఉంటే అంటే ఆయన ఒక మాదిరి కనపరిచాడు. ఆ మాదిరి ఏంటంటే మనము క్షమించే హృదయం కలవారమై ఉండాలా, విజ్ఞాపన చేసే హృదయం కలవారమై ఉండాలా, పాపము చేయకుండా ఉండాలా, ప్రేమించే హృదయం కలవారమై ఉండాలండి. ఈ విధమైన లక్షణములు ఆ మొదటి మాటలో చెప్పిన మాటలు ఆ శుభ్ర ఈ యొక్క లక్షణములు మీరు కట్టుకొని ఉంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మీరు ఒక తెల్లని పావురముగా ఉంటారంటున్నాడు దేవుడు. ఉంచుతాను అంటున్నాడు. ఆయనకి ఇష్టమైన పావురముగా దేవుడు ఉంచుతానంటున్నాడు. ఆయనకి ఇష్టమైన మార్గంలో మీరు నడిస్తే, ఆయనకి ఇష్టమైన త్రోవలో మీరు నడిస్తే దేవుడు ఎంతో ఇష్టపడతాడండి. దేవుడు కాదు సిలువ వేయబడాల్సింది, మనము సిలువ వేయబడాల్సింది. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మనం సిలువ ధ్యానం చేసుకుంటున్నాం ఎప్పుడు, కానీ ప్రతిరోజు ఈ నలభై రోజులు కాదు, గుడ్ ఫ్రైడే కాదు, ప్రతిరోజు మనము సిలువ వేయబడాలండి. ఆ కల్వరిగిరిలో ఆ సిలువ ప్రాణం మీద మనము అంటగట్టబడి ఉంటే, అంటగట్టబడితేనే మనము ఏ పాపం చేయకుండా దేవుణ్ణి ప్రశాంతంగా కూర్చుండబెట్టి వారం అవుతామంట. లేకుంటే మరలా మన పాపం బట్టి మనము దేవుని మరలా సిలువ వేస్తాం. ఈరోజు ఒక్కరోజే కాదు, కానీ ప్రతిరోజు సిలువ వేస్తూనే ఉంటాం మనం, మన పాపం చేస్తే. అదే అంటున్నాడు, మనము పాపము చేయకుండా, పాపములో పడిపోకుండా ఆయన సన్నిధిలో క్షమించే వారముగా, క్షమించే హృదయము గల వారముగా, ప్రేమించే వారముగా, ప్రేమించే హృదయం గల వారముగా, ఆయనకు మాదిరిగా మనము జీవించే వారముగా మనం ఉండి ఆయన రాజ్యానికి మనము వారసులము. అంటే ధన్యత దేవాది దేవుడు మన అందరికీ దయచేయును గాక. Maranatha.